చెడుతనము విడిచి నడుచుటయే యదార్ధ వంతులకు రాజ మార్గము. తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. గర్వము వలన జగడమే పుట్టును. ఎవరి దగ్గర అహంకారం ఉందో, ఎవరి దగ్గర గర్వం ఉందో వాళ్ళు ఖచ్చితంగా పడిపోతారు, కూలిపోతారు. చెడుతనము విడిచి నడుచుటయే రాజమార్గము. ఊజు దేశమందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. యోబు భక్తుడు యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. చాలా మంది చెడుతనాన్ని ప్రేమిస్తారు, దానివల్ల నష్టమే తప్ప లాభమేమీ లేదు. ఇతనికి 7 కుమారులు ఉన్నారు, 3 కుమార్తెలు ఉన్నారు. ఇతని సంపద మనం చూస్తే 7,000 గొర్రెలు ఉన్నాయి ఆయనకి, 3,000 ఒంటెలు ఉన్నాయి ఆయనకి, 500 జతల ఎడ్లు ఉన్నాయి ఆయనకి, 500 ఆడగాడిదలు ఉన్నాయి. బహుమంది పనివారు అతనికి ఆస్తిగా ఉన్నారు. తూర్పు దిక్కునున్నటువంటి ప్రజలలో అతనే గొప్ప ధనవంతుడిగా ఉన్నాడు. 500 జతల ఎడ్లు అంటే మామూలు మాటలు కాదు, మొత్తం అయ్యి 1000 ఎడ్లు అనమాట. 500 ఆడగాడిదలు ఉన్నాయి, బహుమంది పనివారు ఉన్నారు. 7,000 గొర్రెలు ఉన్నాయంట, 3,000 ఒంటెలు ఉన్నాయి ఆయనకి. ధనాన్ని విడిచిపెట్టేశాడు, రాజమార్గంలో నడుస్తున్నాడు. ఆయన యథార్థవర్తనుడు, న్యాయవంతుడు. న్యాయవంతుడి దగ్గర, యథార్థవంతుడి దగ్గర ఏముంటదంటే విస్తారమైనటువంటి దీవెన, ఆశీర్వాదం ఉంటది. దోచుకునేవాడి దగ్గర, అన్యాయం చేసేవాడి దగ్గర వీడు చేతానే ఉంటాడు, దోచుకుంటానే ఉంటాడు, వాడి దగ్గర ఏమీ నిలవదు. వాడి పని ఏంటంటే ఊరకనే కష్టపడతాం అనమాట. ఏదో దొరుకుద్ది అనుకుని అన్యాయం వైపు పరుగులు తీస్తూ ఉంటాడు, ఏమీ దొరకదు. ఒకవేళ దొరికినా నిలవదు, ఏదో విధంగా అయిపోతుంది. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాదియగు వాడు కూడా వారితో కలిసి వచ్చెను. ఎక్కడికి వచ్చాడు? దేవదూతలందరూ కలిసి సభాపర్వతం మీద కలుసుకోవటానికి వచ్చారు. అక్కడికి ఎవరు వస్తారంటే దేవాది దేవుడు వస్తాడు కనుక దేవదూతలందరూ వారికి అప్పగించినటువంటి ప్రదేశాల్లో నుంచి అందరూ అక్కడ కలుసుకోవడానికి వచ్చారు. వారితో పాటు వీడు సాతాను కూడా వచ్చాడు. వాడు ఎలా వచ్చాడంటే వాడు కూడా దేవదూతలాగానే వచ్చాడు. దేవదూతలు కూడా ఏమనుకుంటున్నాయి అంటే మనలాంటి దేవదూతే అనుకుంటున్నాయి.
దేవునికి తెలుసు, నిర్మించిన వాడికి, సృజించిన వాడికి, పుట్టించిన వాడికి, తయారు చేసిన వాడికి తెలుసు కనుక పిలిచి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అన్నాడు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే వాడు అంటున్నాడు, నేను భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను. దేవదూతలందరూ కూడా అనేక ప్రదేశాల నుంచి అక్కడికి వచ్చారు ప్రభు యొక్క మాటలు వినటానికి. వాళ్ళకి ఏదో ప్రోగ్రాం ఉంది. వీడు వచ్చాడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావని అడిగితే వీడు అంటున్నాడు, నేను భూమి మీద అటు ఇటు తిరుగుతూ, అంటే వాడి పని ఏంటంటే భూమి మీద ప్రతి కొంపకు తిరుగుతాడు వాడు. సైతానుడి పని ఏంటి? ప్రతి ఇంటికి తిరుగుతాడు, ప్రతి మనిషి దగ్గరికి తిరుగుతాడు వాడు. సరే, వాడు అలా చెప్పిన తర్వాత ఇక్కడ దేవుడైన యెహోవా ఏమన్నాడంటే, అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు నయ్యుండి నాయందు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడునో లేడు అన్నాడు. ఎవరితో? సాతానుతో అన్నాడు. దేవుడే చెప్తున్నాడు యోబు గారి గురించి, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ నాకు కనపడలేదు, చెడుతనాన్ని విసర్జించాడు, అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, నా యందు చాలా భయము భక్తిని కలిగిన వాడు. యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడాయన, నీవు అతనికి, అతని ఇంటి వారికి, అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచి వేసితివి కదా. మళ్ళీ ప్రశ్న, ఇదిగో మళ్ళీ నేను భూమి మీద అందరూ తెలుసు నాకు, అందరి దగ్గరికి వెళ్తాను, అందరి వ్యవహారాలన్నీ నాకు తెలుసు, అందరి దుకాణాలన్నీ నాకు తెలుసు, అందరి సంగతులన్నీ నాకు తెలుసు. సైతాను గాడికి అందరి సంగతులు తెలుసు, ఎట్లాంటి సంగతులైనా ఆడికి తెలుసు సైతానికి. ఎందుకంటే అందరి దగ్గరికి తిరుగుతాడు, అన్ని ఇళ్ళు తిరుగుతాడు, అన్ని ఊర్లు తిరుగుతాడు వాడు. వాడి పని ఏంటంటే వాడికి ఇంక పని లేదు, దేవత్వం నుంచి తొలగించేసారు కనుక వీడి పని ఏంటంటే ఇది, నువ్వు చుట్టూతా గిర్రగీసావు, నువ్వు కంచి వేసావు. ఇంకేమంటున్నాడు? అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తానికి చుట్టూ కంచి వేశావు కదా, అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. నీకు ఎంత ఆస్తి ఉందో కూడా వాడికి తెలుసు సాతానికి. గవర్నమెంట్కి తెలవకపోయినా నీ దగ్గర ఎంత ఆస్తి ఉందో వాడికి తెలుసు, నీ దగ్గర ఎంత పాపం ఉందో వాడికి తెలుసు. అతని ఆస్తి ఎలా ఉంది, అతను ఇలా ఉన్నాడు, అతని చుట్టూ నువ్వు కంచి వేసావు, నువ్వు బాగా కాపలా పెట్టావు, కనుకనే యోబు పెద్ద గొప్పవాడు అయిపోయాడు అన్నాడు. మరలా ఏమంటున్నాడు? అయినను నీవిప్పుడే నీ చేయి జాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన యెడల అతడు నీ ముఖము ఎదుటనే నిన్ను దూషించి విడిచిపోవును అంటున్నాడు. ఏమంటున్నాడు?
నువ్వు గనక వాటన్నిటిని తీసివేసావనుకో, ఇప్పుడు దాకా యోబు గారు కులుకుతున్నాడు, నాకు దేవుడిచ్చాడు, నాకు దేవుడిచ్చాడు, నాకు దేవుడిచ్చాడు అని కులుకుతున్నాడు. సరే, నువ్వే కదా ఇచ్చింది, నువ్వే అతనికి కలిగిన దాన్ని మొత్తాన్ని నువ్వు తీసివేసావనుకో, నీ మొహం మీద ఉమ్మేసి వెళ్ళిపోతాడని చెప్తుంది. సాతాను ఏం చెప్తుంది దేవునికి? మరి ఇప్పుడు దేవుడు సాతాను మాట వింటాడా వినడా? వింటాడా వినడా? సాతాను మాట వింటాడా వినడా? సాతాను మన మీద తీర్పరి అయి నుంచున్నాడంట. మనందరి మీద వాడు పితిరీలు మోపడానికి నిలబడ్డాడు. వాడొక లాయరు. ఎవరు? ఆడొక లాయరు. అన్ని లాలు లాగుతాడు. లాలు లాగేవాడల్లా అసలు ఇట్లా లాలు ఆరాలు తీసేవాళ్ళందరూ వీళ్ళు లాయర్లు అనమాట. ఎవరి పక్క లాయర్లు అంటే వీళ్ళందరూ సైతాన్ పక్క లాయర్లు అనమాట. యేసు ప్రభు వారి గురించి కూడా ఏం రాయబడిందంటే, మనకు ఆయన ఉత్తరవాది, ఆయన కూడా మనకు లాయరే. ఎవరు? ఆయన మనకు లాయరే. అంటే ఇప్పుడు దేవుడు ఉన్నాడు, ఇటు చూడండి, ఇద్దరు లాయర్లు ఉంటారు రేపు పైకి వెళ్ళిన తర్వాత. ఒక లాయర్ ఏమో యేసు ప్రభు వారు, ఇంకొక లాయర్ ఎవరు? సాతాను కూడా, శైతాన్ కూడా. వింటున్నారా? ఆడు ఏం చేయలేడు, ఆడి వల్ల అవదలే. ఎందుకంటే దేవుని చేతిలో ఉన్నాగా మనం. హల్లెలూయా. యేసయ్య చేతిలో ఉన్నాం మనం. ఎవరి చేతిలో ఉన్నాం మనం? ఒక లాయర్ చేతిలో ఉన్నాం. ఆడి చేతిలో ఉన్న వాళ్ళందరికీ ఆడు శిక్ష వేసేస్తాడు. ఏమేస్తాడు? యేసయ్య చేతిలో ఉన్న వాళ్ళకు కూడా శిక్ష వేయాలని ఆడు వాదిస్తాడు దేవుని దగ్గర. కానీ యేసు ప్రభు వారు మన పక్షాన ఉత్తరవాదిగా అక్కడ ఉన్నాడు. తండ్రి యొద్ద మనకు ఉత్తరవాది ఉన్నాడు. అది మనం ఎలా నీతిమంతులం అయ్యామో, మనం ఎలాగా పాపాన్ని విడిచిపెట్టామో దాన్ని ప్రూవ్ చేస్తాడు అక్కడ యేసు ప్రభు వారు. వీడేం చేస్తాడు? ఇక ఆ చెడు పనులు చేసిన వాళ్ళందరిని తీసుకెళ్ళి ఆడే వేస్తాడు. ఎక్కడ? దేవుడే వేస్తాడు అనుకుంటున్నారా నరకంలో? అయ్యో, సాతాను కూడా అందరినీ నరకంలో అయిపోతాడు. ఎందుకంటే వాడు పనులు చేసిన వాళ్ళందరినీ ఆడే అయిపోతాడు. కాబట్టి ఇద్దరు లాయర్లు ఉన్నారు పైన. ఎవరో? ఒక ఉత్తరవాది ఏమో యేసు ప్రభు వారు, ఇంకొక దక్షిణవాది ఎవరు? ఉత్తరవాది అంటే పైన ఉన్నవాడు, దక్షిణవాది అంటే ఆడి కింద ఉన్నవాడు. కాబట్టి ఎవరైతే యేసు ప్రభువులో ఉంటారో వారందరి పక్షాన యేసు ప్రభు వారు తండ్రి అయిన దేవుని ఎదుట రేపు వాదించడానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన పక్షాన ఉన్న వాళ్ళందరూ విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎవరైతే యేసు ప్రభు వారి పక్కన లేరో వాళ్ళందరికీ వాడే వేసేస్తాడు శిక్ష. My lord, వీడు అన్ని చేశాడు కాబట్టి వీడికి ఉరి శిక్ష విధించండి అని ఎట్టా చెప్తారో, వీడు నరకానికి పోతాడు my lord అంటాడు అంతే.
ఆయన నమ్ముకున్న వాడినల్లా ఆడే వేసేస్తాడు నరకంలో. ఎవరిని? సైతాను పనులు చేసేవాడినల్లా సైతానే వేసేస్తాడు తీసుకెళ్ళిపోయి. ఎక్కడ? చాలా మందికి తెలియట్లే వీళ్ళిద్దరు కూడా దేవుని దగ్గర లాయర్లని. ఎవరిద్దరు? యేసు ప్రభు వారు ఒక ఉత్తరవాది, ఈడు కూడా పితరీలు మోసే ఈడు కూడా ఒక ఉత్తరవాది అని వీళ్ళకి తెలియట్లే చాలా మందికి. కాబట్టి వాడు ఏం చేస్తాడంటే నమ్మకంగా, ఎవరి పిల్లలు మనం? దేవుని పిల్లలు అయిన వాళ్ళు సాతాను యొక్క తంత్రాలను ఉపయోగించుకుంటున్నారు కనుక ఇటు చూడండి, వీళ్ళందరిని ఆడే వేసేస్తాడు వీళ్ళు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాడంటే సాతాను, నువ్వు గనక ఆ కలిగిన సమస్తాన్ని బూడిద చేసావనుకో, అయ్యో ప్రభువా మహాదేవా నీ మొహాన్ని ఉమ్మూసి వెళ్ళిపోతాడు యోబు అన్నాడు. సరేనా? సరేనా? సరే చూద్దాం. సాతాను మాట వింటాడా? వినాలి. దేవుడు కూడా వినాలి. మూర్ఖుల మాట మనం వినాలి, మంచి వాళ్ళ మాట మనము వినాలి, ఖచ్చితంగా వినాలి, తప్పదు. అమ్మా నువ్వు సైతాను రా, నేను వినను రా అని వెళ్తా వెళ్ళిపోతా కుదరదు. కోర్టులో కూడాను దుష్టుడి మాట వినాలి, నరహంతకుడి మాట కోర్టు సాక్షి వినాలి, తప్పదది. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు కొన్ని మాటలు ఏమని, యెహోవా ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమున ఉన్నది, అతనికి మాత్రము ఏ హానియు చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను. ఎక్కడికి? యోబు గారిని పాడు చేయటానికి. ఎక్కడ పర్మిషన్ తీసుకున్నాడు? దేవాది దేవుని దగ్గరే పర్మిషన్ తెచ్చుకున్నాడు వాడు. ఎక్కడ తెచ్చుకున్నాడు? చూడండి, విడిచిపోవును, దూషించి విడిచిపోవునని యెహోవాతో అనగా, యెహోవా ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమున ఉన్నది అని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి వెళ్ళెను. వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? 14వ వచనంలో కనపడుతుంది. ఏమని? షబాయీలు వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయిరి. ఏంటి? ఎద్దులన్నింటిని పట్టుకెళ్ళిపోయారంట షబాయీలు. ఒకడు పరిగెత్తుకొచ్చాడు, నేను ఒక్కడనే తప్పించుకొచ్చాను అన్నాడు. తర్వాత ఇంకో మాటలోకి వస్తే 16లో, దేవుని అగ్ని ఆకాశం నుండి పడి గొర్రెలను పనివారిని రొగులు పెట్టి కాల్చివేసింది, నేనొక్కడనే మిగిలి ఉన్నాను. ఇంకోటి పరిగెత్తుకొచ్చాడు. 7,000 గొర్రెలు కాయాలంటే ఎంతమంది? 7,000 గొర్రెలు, 7,000 గొర్రెలను కాచే పని వాళ్ళు కూడా ఆ అగ్నికి బూడిదైపోయి కాలి. ఎక్కడి నుంచి వచ్చింది? సాతానే వేసాడు వాళ్ళ మీద. ఎవరేశారు?
సాతానే.
వాడే అగ్ని వేసాడు. సరే, పైకి వస్తే ఎద్దులు ఉన్నాయి. ఎన్ని ఎద్దులు ఉన్నాయి అతనికి?
500 జతలు.
ఎన్ని?
500
500 జతలు ఎడ్లుంటే షబాయిలు అనే వాళ్ళు వాటి మీద పడి పనివారిని పట్టుకొని ఎత్తుకెళ్ళిపోయారు వాళ్ళు. ఎద్దులు పోయినాయి, గొర్రెలు పోయినాయి.
గొర్రెలు వేరు.
ఇప్పుడు ఏం మిగిలినాయి?
ఏం మిగిలిన? 17వ వచనంలో అతడు ఇంకా మాట్లాడుచుండగా మరి ఒకడు వచ్చి, కల్దీయులు 3 సమూహములుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గము చేత పనివారిని చంపిరి. ఎన్ని ఒంటెలు? ఒంటెలెన్ని? 3000 ఒంటెలు అంట. వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఆ ఒంటెల్ని కాసే పని వాళ్ళని చంపేసి కత్తులతో ఒంటెలు ఎత్తుకుపోయారు. ఎన్ని అంటే ఎడ్లు ఎత్తుకుపోయారు, గొర్రెలు బూడిదైపోయినాయి, ఒంటెలు కూడా ఎత్తుకెళ్ళిపోయారు. ఇంకా మనం చూస్తే ఇంకో మాట కనపడుతుంది. ఏమని? అతడు మాటలాడుచుండగా వేరొకడు వచ్చి, నీ కుమారులను నీ కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచుండగా గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ ఇంటి 4 మూలలను కొట్టగా అది యవనస్తుల మీద పడినందున వారు చనిపోయిరి. నేనొక్కడినే తప్పించుకొని వచ్చాను. విన్నారా? ఒక సమాచారం వచ్చింది. ఏమని? అయ్యా ఏమిటి ఎద్దులు ఎత్తుకుపోయారయ్యా అని ఒక సమాచారం వచ్చింది. వెంటనే గొర్రెలు కాలిపోయినాయని రెండో సమాచారం వచ్చింది. మూడోది ఒంటెలు ఎత్తుకుపోయారు, పని వాళ్ళని చంపేశారని మూడో సమాచారం వచ్చింది. నాలుగో సమాచారం ఏంటి? నీ కుమార్తెలు కుమారులు చనిపోయారు. ఒక రోజులోనే మొత్తం కొడుకులు కూతుర్లు చనిపోయారు, ఒంటెలు ఎత్తుకుపోయారు, ఎద్దుల్ని ఎత్తుకుపోయారు, ఆ గాడిదలు లేకపోతే ఈ యొక్క గొర్రెలు కూడా మొత్తం ఏమైపోయినాయి? అగ్నిపడి కాలిపోయింది. కన్నా బిడ్డలు కూడా 4 మూలలు కొట్టిందంట సుడిగాలి. సాతానే సుడిగాలి తెచ్చింది, సాతానే కల్దీయులను తెచ్చింది, సాతానే ఆకాశం నుంచి అగ్ని తెచ్చింది సాతానే. ఇంకా మనం చూస్తే ఎవరు షబాయిలు తీసుకొచ్చి ఎద్దులు దొరికిపోయేటట్టు చేసింది కూడా 4 విధాలుగా దాడి చేసి మొత్తం ఏం లేకుండా చేశాడు. సరే, ఇదంతా అయిపోయింది. యోబు గారు ఏం చేశాడంటే, అప్పుడు యోబు గారు లేచి తన పై వస్త్రమును చింపుకొని ఆ తల వెంట్రుకలు గొరిగించుకొని గొడుగును చేసుకుని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి అంటున్నాడు, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. మనమైతే ఎడ్లు గురించి నువ్వు అన్యాయం చేశావయ్యా, గాడిదల గురించి నువ్వు అన్యాయం చేశావయ్యా, నా గొర్రెలన్నీ కాలిపోయి నువ్వు అన్యాయం చేసావనయ్యా, ఎక్కడున్నావయ్యా, నన్ను కాపాడుతాను కొనుక్కును నిద్రపోదన్నావు అయ్యా, ఏ దేశం వెళ్ళిపోయావయ్యా, నా పిల్లలయ్యా, నా పిల్లలయ్యా, అయ్యో ఆడు చావకుండా నేను చస్తే ఎంత బాగుండయ్యా అని గోలగోల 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 ఒక సంతే బయలుదేరేది. ఆయన ప్రశాంతంగా గుండు గీసుకొని వచ్చి సాష్టాంగపడి, మా అమ్మ కడుపులో నుంచి నేను దిగంబరిగా వచ్చాను, ఏమీ తేలేదు మా అమ్మ కడుపులో నుంచి, ఇదంతా దేవుడిచ్చిందే, బిడ్డలు ఇచ్చినా దేవుడే ఇచ్చాడు, కూతుర్లు ఇచ్చినా దేవుడే ఇచ్చాడు, కొడుకులు ఇచ్చినా దేవుడే ఇచ్చాడు, ఆ ఒంటిలు ఇచ్చినా, గాడిదలు ఇచ్చినా, గొర్రెలు ఇచ్చినా, ఎద్దులు ఇచ్చినా, పనివారిని ఇచ్చినా దేవుడే ఇచ్చాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్నాడు. ఈ విషయంలో యోబు గారు దేవుడు నాకు అన్యాయం చేశాడు అని నోరు తెరిచి అనలేదంట. సరే, కొంతకాలం అయిపోయింది. ఇప్పుడు రెండో అధ్యాయంలోకి వస్తే, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి ఒక దినం వచ్చింది. మళ్ళీ ఒక రోజు వాళ్ళందరూ మీటింగ్ లో కలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ వీడు వచ్చాడు. ఎవడో? సైతాన్ కూడా మళ్ళీ వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక్కడ యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని వానిని అడగగా, అపవాది భూమిలో ఇటు అటు తిరుగుతూ, ఇక వీడి పని ఏంటి సైతానుడు పని? వాళ్ళందరిని పాడు చేయ, దొరికిన వాళ్ళందరిని తీసుకెళ్ళా, దొరికిన వాళ్ళందరిని పాడు చేయ, దొరికిన వాళ్ళందరినీ వాళ్ళ పరువు తీయ, సిగ్గు తీయ, అన్నీ చేసేది వీడే అందరినీ. కాబట్టి వీడు భూమిలోనే తిరుగుతాడు, మనుషుల్లోనే తిరుగుతాడు, ఇళ్లలోనే తిరుగుతాడు. అది అతను ఈడే నొప్పులు పోసేది సంసారాల్లో సైతానే. ఎవరో వీడే. ఆడి పని వాళ్ళు వచ్చేసి మొత్తం అసలు మనుషులు అప్పుల పాలు చేసేస్తారు, ఆగమాగం చేసేస్తారు, అలవాట్లు చేసేస్తారు అంతే. కాబట్టి నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు లేడు అని మళ్ళీ చెప్పాడు ఆయన. నువ్వు వెళ్ళావు, నువ్వెంత నాశనం చేశావో నేను చూశాను, అయినా సరే నా సేవకుడైన యోబు వంటి వాడు భూమి మీద లేడో, ఎవడో లేడు. సైతానా తెలుసుకో, సైతానా, నా సేవకుడు నా కుమారుడు లాంటి వాడు ఎవడో లేడు, అంత నష్టం జరిగినా సరే నన్ను ఒక మాట అనలా నా కుమారుడని సాతాను చెప్తున్నాడు. నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను. ఎవరినంట? వాడు మనుషుల్ని పాడు చేయటానికి కాదు, వాడు దేవుణ్ణి కూడా పాడు చేస్తాడు కుదిరితే. కుదరకే ఆడు దేవుడు కూడా పాడైపోతే ఇక మొత్తం అంతా సైతాన్ సామ్రాజ్యం అయిపోద్ది. హల్లెలూయా. నన్ను ప్రేరేపించినను అతడు తన ఇంకను తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడనగా, మళ్ళీ ఏమన్నాడు తెలుసా?
అపవాది చర్మము కాపాడుకోవటానికై చర్మమును, తన ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తును నరుడిచ్చును కదా. అబ్బా, ఆడి ప్రాణం కోసం ఏదైనా ఇస్తాడంట, చర్మాన్ని కాపాడుకుంటానికి ఏదైనా ఇస్తాడంట. ఇంకొకసారి నీవు చెయ్యి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తిన యెడల అతడు నీ ముఖం ఎదుటనే నిన్ను దూషించి విడిచిపోవును. ఇన్ని పోగొట్టిన యోబు గారు మారలేదు కదా. యోబు శరీరం మీదకి దాడి జరిగితే గాని అప్పుడు ఆడిలో నుంచి నిజం బయటకు వస్తుంది. నిజం కాదు, ఇప్పుడు దాకా నీ మీద ఉండాలి ప్రేమ, ఇప్పుడు దాకా నీ మీద ఉండేది అదేంటో బయటకు వచ్చింది. శోధించబడితేనే కదా సువర్ణంగా మారేది బంగారం. శోధించకపోతే బంగారమే, శోధించితేనే దాన్ని 7 సార్లు కరగబెట్టి పోతేనే అది సువర్ణంగా మారుద్ది. కాబట్టి నువ్వు ఇంకోసారి పర్మిషన్ ఇచ్చినట్లయితే అని అడుగుతున్నాడు సాతాను. అందుకు యెహోవా అతడు నీ వశముననున్నాడు, అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చెను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్లి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గోకుకొనుటకై చిల్ల పెంకు తీసుకుని బూడిదలో కూర్చుండగా, ఎక్కడ కూర్చుందామన్నా గానీ పుండ్లు నొక్కుపోతున్నాయి. బూడిదలో కూర్చుంటే కదంతా, బూడిదలో కూర్చుంటే కొంత దూది మీద కూర్చున్నట్టు అనిపిస్తుంది. ఆ బూడిదలో కూర్చుంటే ఆ మండేటటువంటి ఆ నొప్పికి ఆ బూడిద కూడా వేస్తుంటే సర్రమని. అయితే ఇక్కడ ఆయన బూడిదలో కూర్చొని చాలా బాధపడుతుంటే దాడి చేయటానికి ఆదాము మీదకి హవ్వను ఏ విధంగా పంపించాడో, ఇప్పుడు యోబు గారి మీదకి యోబు గారి భార్యను పంపించాడు రెడీ చేసి. ఇప్పుడు ఈవిడ వచ్చింది. ఈవిడ వచ్చి ఏమంటుందో తెలుసా? భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలక యుందువా? దేవుని దూషించి మరణము కమ్మనిను. ఇక్కడ భార్యను పంపిస్తే ఏమంటుంది? ఇన్ని సంవత్సరాలు అమ్మగారు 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 అని అందరితో పిలిపించుకుందిగా, ఇక అన్ని పోయినాయ్యా, ఇంకెందుకు నువ్వు కూడా పో అంటుంది. ఏమంటుంది? ఎద్దులు పోయినాయి, గాడిదలు పోయినాయి, గొర్రెలు పోయినాయి, ఇంకేంటి ఒంటెలు పోయినాయి, పనోళ్ళు పోయారు, కూతుర్లు పోయారు, కొడుకులు పోయారు, ఇంకా నువ్వెందుకయ్యా బూడిదలో ఉండు గోక్కుంటావు? నీకు పెద్ద పనేం అవసరంలా నువ్వు చావటానికి, దేవుణ్ణి దూషిస్తే నువ్వు చేస్తావంటుంది. చూసారా? నువ్వు చావటానికి ఇంకేం అవసరంలా, దేవుణ్ణి దూషించి యథార్థతను వదిలిపెడితే చాలు, నువ్వు శుభ్రంగా చచ్చిపోతావు, నా ప్రాణానికి నేను హాయిగా ఉంటానంటుంది. అంటే ఏమకేం రాలేదుగా, ఏమకు కూడా తగిలిచ్చే పని ఆ గడ్డలో.
ఏమో కూడా పెడితే ఆ పుండ్లు పెద్ద రూపాయలు నడిచేది. అతడు మూర్ఖురాలు మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు. ఎవరు మూర్ఖురాలు అంటే ఎవరు? ఇల్లు పీక్కునేది. ఎవరు? ఇల్లు పాడు చేసుకునేది, ఇల్లు నాశనం చేసేది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూఢురాలు మూర్ఖురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. ఇప్పుడు ఎవరిలాగా మాట్లాడుతుంది? మూర్ఖురాల్లాగా, మూఢురాల్లాగా మాట్లాడుతుందంట. అన్నాడు, నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడు మనము అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటల్లో నైనను పాపము చేయలేదు.